ప్రభుత్వం ఒకవైపు డ్రగ్ రహిత రాష్ట్రంగా చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తుంటే మరోవైపు డ్రగ్స్ సరఫరాదారులు రెచ్చిపోతున్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్ నుంచి డ్రగ్స్ తీసుకువచ్చి హైదరాబాద్ మహానగరంలో అమ్ముతున్నారు. తాజాగా మధ్యప్రదేశ్కు చెందిన ఇద్దరు డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేసినట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు.
రాజస్థాన్కు చెందిన వ్యక్తి నుంచి తక్కువ మొత్తానికి డ్రగ్స్ కొనుగోలు చేసి హైదరాబాద్లో విక్రయిస్తోన్న తండ్రి కుమారులను పోలీసులు అరెస్టు చేశారు. మధ్యప్రదేశ్కు చెందిన హనీఫ్ షా జౌరాలో స్క్రాప్ దుకాణం నిర్వహించేవాడు. అక్కడ వచ్చే డబ్బులతో కుటుంబం గడవడం లేదని జౌరాలోని కాస్మెటిక్స్ పేరిట వ్యాపారం ప్రారంభించాడు. అందులో కూడా నష్టాలు రావడంతో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డ్రగ్ పెడ్లర్ల గురించి తెలుసుకున్నాడు. ఓ హిందీ సినిమాలో తండ్రే తన కుమారుణ్ణి దొంగగా తయారు చేసిన విధంగానే హనీఫ్ షా కూడా తన కుమారుడు సిద్దిక్ షాను డ్రగ్ పెడ్లర్గా మార్చాడు. తండ్రి కుమారులిద్దరూ కలిసి మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లు రాచకొండ సిపి వెల్లడించారు.
తండ్రి కొడుకులు కలిసి ఈ వ్యాపారం చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకు చిన్న స్ట్రాప్ బిజినెస్ ఉండేది. అది అందులో ప్రాఫిట్ రాకపోవడం మూలంగా కాస్మెటిక్ బిజినెస్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. కాస్మెటిక్ దాంట్లో నష్టాలు రావడం మూలంగా ఈజీ మనీ, ఫాస్ట్ బక్ కోసం ఈ డ్రగ్ పెడ్లింగ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినారు. మీరు ఇంతకుముందు ఒక ఓల్డ్ మూవీ ఉంది, Hindi movie, what you call Bandhe Haath అని, Amitabh Bachchan and some other hero, I mean actors అని ఉంటారు. దీంట్లో ఏంటంటే ఫాదర్ కొడుకును దొంగను తయారు చేస్తాడు. సేమ్ వే ఫాదరే కొడుకును డ్రగ్ పెడ్లింగ్ లో పెడ్లర్ గా తయారు చేసి డిఫరెంట్ స్టేట్ లో అమ్మే విధంగా చేశాడు.
బాలాపూర్లోని ఎయిర్పోర్ట్ రెస్టారెంట్ వద్ద తండ్రి కుమారులను పోలీసులు అరెస్టు చేశారు. చూడటానికి అమాయకంగా కనిపిస్తూ రాష్ట్రాల్లో డ్రగ్స్ అమ్ముతున్నారని సిపి పేర్కొన్నారు. సులభంగా డబ్బు సంపాదించేందుకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు నిందితులు ఒప్పుకున్నారన్నారు. రాజస్థాన్ నుంచి హెరాయిన్ కొనుగోలు చేసి హైదరాబాద్లో వారికున్న సోర్స్తో ఎక్కువ మొత్తానికి విక్రయించాలని పథకం వేసుకున్నట్లుగా పోలీసుల విచారణలో వెల్లడైంది.
ముంబై నుంచి కూడా ఉన్నటువంటి కాంటాక్ట్స్ వీళ్ళు మన ఇక్కడ ప్రాంతాల వాళ్ళు కానీ, మధ్యప్రదేశ్ ప్రాంతం వాళ్ళు కానీ ముంబై వెళ్ళినప్పుడు అక్కడ కనెక్షన్ లో ఉన్నటువంటి వాళ్ళతో ఇక్కడికి ఇంటరాక్షన్ లో ఉంటూ ఇక్కడ కొత్త వాళ్ళను కానీ లేకపోతే ఎగ్జిస్టింగ్ వాళ్ళతో కాంటాక్ట్ లో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వీళ్ళు both the ways peddlers transport చేస్తున్నారు. అంతేకాకుండా ఇంపార్టెంట్ నెట్వర్క్ బిల్డ్ చేయడంలో కూడా they are playing important role. వాళ్ళ ఒక కుటుంబం వ్యాపారం లాగా తండ్రి కొడుకులు కలిసే ఇది చేస్తున్నారు కాబట్టి అంత ఈజీగా పోలీస్ పట్టుకోవడానికి అంత అవకాశం తక్కువ ఉండే విధంగా ఎక్స్పోజ్ కాకుండా ఇటువంటి యాక్టివిటీ చేస్తున్నారు.
ఎవరు అమ్మకాలు జరిపినా ఎన్డీపీఎస్ యాక్ట్ సెక్షన్ 31 ప్రకారం తీవ్రమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.